ఇక రాష్ట్రంలో మనకు ఎవరికైనా ఎక్కడైనా అనుకోని సమయంలో ఆపద వస్తే పోలీస్ స్టేషన్కి చేయాలంటే ఒక 100 నంబరు, అంబులెన్స్ చేయాలంటే 108, ఇట్లా రకరకాల ఎమర్జెన్సీ నంబర్లు అయితే ఉన్నాయి కదా, టోల్ ఫ్రీ నంబర్లు అంటారు. సో అయితే ఈ నంబర్లు అన్నింటినీ ఒక్కొక్క అవసరానికి ఒక్కొక్క నంబర్ చేసుడు కంటే అన్నిటికీ ఒకటే నంబర్ తేవాలని దేశవ్యాప్తంగా ఈ నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. అయితే దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం అట్లాంటి మార్పులు చేర్పులు చేయలేకపోయింది. అయితే ఇప్పుడున్న కొత్త సర్కార్ ఆ రకంగా ముందడుగు అయితే ఏమవుతుంది, ఎమర్జెన్సీ సేవలన్నింటికీ ఇక డయల్ 112. సో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి డయల్ 112 112కి ఫోన్ చేస్తే ఏ సమస్యకైనా ఒకటే నంబర్, ఇక రాష్ట్రం మొత్తం అది అందరు నోటెడ్ అయిపోతే ఇక ఏ సమస్య ఉండదు అన్నట్టు. ఏ సమస్యకైనా ఫోన్ చేయడానికి కావాల్సిన నంబర్ తోటి ఏ సమస్య ఉండదు. ఈ విషయం ఎంత చూద్దాం. డయల్ 100, 108, 101 స్థానంలో అందుబాటులోకి. ఈ 100కు ఒకసారి చేసుడు, 108కు, 101కు ఆయన చేసిన తర్వాత ఎవరైనా కన్ఫ్యూజ్ అయ్యి ఈ నెంబర్కి ఈ నెంబర్కి ఈ నెంబర్కి ఈ నెంబర్కి చేస్తే వాళ్ళు సంబంధిత నెంబర్కి రూటింగ్ చేసుడు, దానికి ఫోన్ కలుపుడు, దీంట్లోనే టైం వేస్ట్ అవుతుంది అన్నట్టు. సో కొత్తగా ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ కేంద్రంగా operations, integrated command control centre నుంచి అన్ని ఆపరేషన్స్ చేస్తారు. అక్కడ నుంచి ఒక కాల్ పోయిందంటే దేనికి సంబంధించిన సమస్య ఉంటే దానికి సంబంధించిన రెస్పాన్స్ టీం అనేది క్విక్గా పోయే అవకాశం ఉంది. త్వరలో cm revanth reddy చేతుల మీదుగా ఆవిష్కరణ ఏర్పాట్లు పూర్తి చేసిన సిటీ పోలీసులు. సో డయల్ 100, 108, 101 రానున్న రోజుల్లో కనుమరుగు కాబోతున్నాయి. గుర్తుపెట్టుకోరి, 100, 108, 101 ఉండే ఒకటే నెంబర్ ఉంటుంది. వాటి స్థానంలో రాష్ట్ర వ్యాప్తంగా డయల్ 112 సేవలు అందుబాటులోకి రానున్నాయి. అత్యవసర పరిస్థితుల్లో ప్రజలు బాధితుల నుంచి ఫిర్యాదులు స్వీకరించేందుకు ఇకపై ఒకే నంబర్ వినియోగంలోకి రానున్నది. టీజీ పేరుతో ప్రత్యేక లోగోను కూడా అధికారులు సిద్ధం చేశారు. cm revanth reddy చేతుల మీదుగా త్వరలోనే డయల్ 112 సేవలు అందుబాటులోకి రానున్నాయి. అందుకు సంబంధించి సిటీ పోలీసులు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. బంజారా హిల్స్లోని integrated command and control centre కేంద్రంగా ఈ సర్వీసెస్ ఆపరేట్ చేయనున్నారు. దీంతో పోలీసుకు చేయాల్సిన 100, అంబులెన్స్ చేసే 108, ఫైర్ చేసే 101, చైల్డ్ వెల్ఫేర్, ఉమెన్ సేఫ్టీ సహా అత్యవసర పరిస్థితుల్లో సత్వర సేవలు అందనున్నాయి. సో దీనికి సంబంధించి 5వ పేజీలో ఇంకా పూర్తి సమాచారం ఉంది చూడురి. అత్యవసర పరిస్థితుల్లో ప్రజలు బాధితుల నుంచి ఫిర్యాదులు స్వీకరించేందుకు దేశవ్యాప్తంగా ఒకే ఎమర్జెన్సీ నెంబర్ ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం 112ను ఆ నంబర్ను గతంలోనే అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ క్రమంలోనే రాష్ట్రంలో డయల్ 100కి వచ్చిన కాల్స్ 112 ద్వారా ఆయా డిపార్ట్మెంట్స్కు చేరుతున్నాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం 112 తెచ్చింది కదా ఎమర్జెన్సీకి. ఇప్పుడు మన రాష్ట్రంలో ఏదైనా 100కి ఫోన్ చేస్తే మళ్ళీ అది 112కి చేరుతుంది. 100కి వెళ్ళి 112కు పోవాలి, అంటే ఇట్లా మన వయా పోతున్నాడు కాల్. సో ప్రస్తుతం ఉన్న డయల్ 100 స్థానంలో దీన్ని తీసుకొచ్చారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా డయల్ 100 ఫోన్ చేస్తే 5 నుంచి 8 నిమిషాల వ్యవధిలో ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీం, స్థానిక పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుంటున్నారు. అయితే కాల్స్ రూటింగ్లో ఇంకొంత సమయం ఆలస్యం అవుతుండటంతో సమస్యను పరిష్కరించేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రెస్పాన్స్ సమయం తగ్గించేందుకు డైరెక్ట్గా 112కు కాల్స్ వెళ్లే విధంగా ఏర్పాట్లు చేసింది. సో డైరెక్ట్గా 112కే పోతాయి ఇప్పటి నుంచి. ఎట్లా అయితే దీని గురించి ఇంకోటి ఆగం కావద్దు, నంబర్ మారిందని తెలియని వాళ్ళ వల్ల ఇబ్బంది పడతారేమో కింద కామెంట్ల వల్ల ఆల్రెడీ ఈ నంబరు ప్రచారం కాకముందు తెలియని వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని అనుకోవద్దు. అవగాహన వచ్చేదాకా 100 నడుస్తుంది.
డయల్ 112పై ప్రజల్లో అవగాహన వచ్చేంత వరకు dial 100 అందుబాటులో ఉంటుందని పోలీస్ శాఖ వెల్లడించింది. కాకపోతే ఇంకా ఫాస్ట్ కావాలంటే 112 చేయాలి. ఇక అప్పటి వరకు 112తో పాటు డయల్ 100కి వచ్చే ఫోన్ కాల్స్ ఆటోమేటిక్గా 112కి ట్రాన్స్ఫర్ అవుతుంటాయి. సోషల్ మీడియా, పోలీస్ స్టేషన్స్, సిటీలో ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ద్వారా ప్రచారం చేయబోతున్నారు. అవగాహన కలిగించేందుకు పోలీస్ వాహనాలు, ఫైర్ సర్వీసెస్ సహా ఎమర్జెన్సీ సర్వీసులు అందించే డిపార్ట్మెంట్స్ వెహికల్స్పై ఇక డయల్ 112 స్టిక్కర్లు అంటించున్నారు. సో అన్నింటి మీద డయల్ 112 అయితే అంటించబోతున్నారు. సామాజిక బాధ్యతగా yudhishthira vaartha కూడా ఈ వార్తను వేయడం జరుగుతుంది. సో yudhishthira vaartha తరపున చెప్తున్నాం, ఎవరికైనా ఎమర్జెన్సీ వస్తే 112కి కాల్ చేయొచ్చు.